ఏంటి మన ఇంటికి నేను రాను నా చిన్న చిన్న కూరలు కూడా తీర్చలేకపోతున్నా ఏమైంది చెల్లి ఇంత సడన్ గా వచ్చావు అన్నయ్య మా ఆయన ఉన్నాడే షాపింగ్ వెళ్తానంటే డబ్బులు ఇవ్వట్లేదు బ్యూటీ పార్లర్కి వెళ్తానంటే డబ్బులు ఇవ్వట్లేదు ఆపరికి మా ఫ్రెండ్స్ తో బయటకు తినడానికి వెళ్తానన్నా డబ్బులు ఇవ్వట్లేదు నేను ఇంకా అన్నయ్యా వచ్చేసాను అవునా నువ్వు ఎక్కడ ఉండే చెల్లి బావని పక్కకి తీసుకెళ్ళి మాట్లాడిసి వస్తాను పక్కకి ఎందుకని నా ముందే మాట్లాడు మళ్ళీ నేను బావని అనరాని మాట్లాడని అన్నాను అనుకో నువ్వు బాధపడతావు చెల్లి అందుకే నువ్వు ఇక్కడ ఉండు నేను మాట్లాడిసి వస్తాను బావా ఆ బీచ్ ఎవరి దాకా వెళ్ళి చూద్దాం పదండి ఆగు బావా బావా మా చెల్లిని మీ ఇంటికి తీసుకెళ్ళిపో బావా దాంతో పళ్ళేక నీకు ఇచ్చి పెళ్లి చేసాం బావా బావా మా చెల్లిని మీ ఇంటికి తీసుకెళ్ళిపో బావా ఏంటి బావా నాకు వచ్చే జీతం మీ చెల్లి షాపింగ్ కి